Hello friends, ఈరోజు మన కథ భావాలు నేర్చుకున్న రోబో. ఒకప్పుడు టెక్నో విలేజ్లోని స్కూల్లో పిల్లలకు చదువు చెప్పడానికి రోబోని తీసుకువచ్చారు. పిల్లలందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. దాని పేరు రోబో త్రీ సిక్స్టీ ఫైవ్. ఇది అన్ని సబ్జెక్టులను పిల్లలకు చెప్పగలుగుతుంది. కానీ హాస్యం, బాధ, ఆనందం లాంటివి తెలియదు. పిల్లలందరూ ఒకరోజు గేమ్ ఆడుతూ నవ్వుతూ ఉంటారు. కానీ ఈ రోబో ఒక్కటే నిశ్శబ్దంగా కూర్చుంటుంది. ఆ స్కూల్లోకి వచ్చిన ఒక పిల్లవాడు బాబు తినడానికి ఏమీ లేక బాధపడుతున్నాడు. ఆ రోజు మొదటిసారిగా బాబు ముఖంలో రోబో త్రీ సిక్స్టీ ఫైవ్ బాధను గమనించింది. రోబో త్రీ సిక్స్టీ ఫైవ్ తన వద్ద ఉన్న ఎనర్జీ క్యాప్సుల్ని బాబుకిస్తుంది. ఆ రోజు నుంచి పిల్లలు రోబో త్రీ సిక్స్టీ ఫైవ్తో గేమ్స్ ఆడతారు, కథలు చెప్తారు. ఒకరోజు బాబు జలుబుతో స్కూల్కి రాలేకపోతాడు. పిల్లలందరూ కంగారు పడతారు. రోబో కూడా కొత్తగా బాధను అనుభవిస్తుంది. బాబు తిరిగి వచ్చాడు. రోబో త్రీ సిక్స్టీ ఫైవ్ గుండెలాంటి ఎల్ఈడిలో ఒక చిన్న హృదయ చిహ్నం మెరిసింది. టీచర్ నవ్వుతూ చెప్తారు, ఇప్పుడు మన రోబో త్రీ సిక్స్టీ ఫైవ్కి మనసు వచ్చింది అని. ఎంత తెలివి ఉన్నా దయ లేకపోతే అసంపూర్ణమే. జ్ఞానం ఒక్కటే చాలదు. ప్రేమ, దయ, స్నేహం మనిషిని నిజమైన వాడిగా చేస్తాయి. Thank you for watching.